మరణానంతరం నేత్రదానం చేయడానికి ప్రజలు ముందుకు రావాలని ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు, ప్రముఖ నేత్ర వైద్య నిపుణుడు doctor Pullarao, eye donation centre coordinator Chandrasekhar Chirunomula అన్నారు. నేత్రదానం చేయడం వల్ల అంధత్వంతో బాధపడుతున్న ఎంతో మందికి చూపు లభిస్తుందని అన్నారు.
నేత్రదానంపై నల్గొండ జిల్లా ప్రజలు విశేష స్పందన చూపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో గత ఏడు నెలల కాలంలో డెబ్బై నాలుగు మంది నేత్రదాతల నుండి నూట నలభై ఎనిమిది కార్నియాలను సేకరించారు. ఈ నేత్ర సేకరణలో భాగంగా గురువారం ముగ్గురు నుండి కార్నియాలను సేకరించారు. నకిరేకల్ పట్టణానికి చెందిన వీర్లపాటి కమలమ్మతో పాటు కనగల్ మండలం పగిడిమర్రి గ్రామానికి చెందిన ఐతగోని వెంకన్నగౌడ్, నల్గొండ పట్టణానికి చెందిన సట్టు ఎల్లమ్మ మృతి చెందడంతో ఐ డొనేషన్ సభ్యులు మృతుల నివాస గృహాలకు వెళ్లి కుటుంబ సభ్యులకు నేత్రదానంపై అవగాహన కల్పించడంతో నేత్రదానానికి అంగీకరించడంతో మృతుల గృహాలకు ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రముఖ కంటి వైద్య నిపుణులు doctor Pullarao, coordinator Chandrasekhar Nomula, technician జానీతో కలిసి మరణించిన వారి నుండి కార్నియాను సేకరించారు. స్వర్గస్థులైన వారి కుటుంబ సభ్యుల వివరాలను, ఫోన్ నెంబర్లను ఫ్లెక్సీ సెంటర్ యాజమాన్యాల ద్వారా ఫ్రీజర్ బాక్సులు, అంతిమయాత్ర వాహనాలను సమకూర్చే రెడ్ క్రాస్ ఎల్వి సేవా సమితి నల్గొండ మున్సిపాలిటీ వారి ద్వారా డాక్టర్లు ఆసుపత్రుల యాజమాన్యాల ద్వారా సేకరిస్తూ ఈ నేత్రదానాలను చేయించగలుగుతున్నామని కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోముల తెలిపారు. నేత్రదానం, అవయవదానంపై ప్రజలలో ఇప్పటికే అవగాహన ఉంది. కానీ నేత్రదానం చేయించాలంటే ఎవరికి ఫోన్ చేయాలో తెలియక ఇప్పటి వరకు చాలా తక్కువ స్థాయిలో నేత్రదానాలు జరుగుతున్నాయని నేత్రదాత కుటుంబ సభ్యులు తెలిపారు. నల్గొండ పట్టణంలో Lions Club of Charitable Trust వారి ఆధ్వర్యంలో ఐ డొనేషన్ సెంటర్ ఉండడంతో నేత్రదానానికి అంగీకరిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటలలోగా నేత్రదానం చేయించాలని, ఒకవేళ పార్థివ దేహాన్ని ఫ్రీజర్ బాక్సులో ఉంచితే పన్నెండు నుంచి పదిహేను గంటలలోగా నేత్రదానం చేయించవచ్చునని, మరణానంతరం నేత్రదానం చేసిన వారికి మోక్షసిద్ధి లభిస్తుందని తెలిపారు. నేత్రదానంపై మరింత సమాచారం కొరకు తమ number double nine four eight one four three two double నైన్ను సంప్రదించాలని కోరారు. ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ఆగస్టు ఒకటి నుండి ఇప్పటి వరకు డెబ్బై నాలుగు మంది పార్థివ దేహాల నుండి వారి కుటుంబ సభ్యుల సహకారంతో నూట నలభై ఎనిమిది కార్నియాలను సేకరించామని, వీటి ద్వారా నూట నలభై ఎనిమిది మంది కార్నియా అంధులకు కంటి చూపును ప్రసాదించడం జరిగిందని eye donation centre managing director doctor Harinath, chairman K V Prasad తెలిపారు. Eye donation centre social media impact leader, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ శైలజ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం భారతదేశంలో డెబ్బై ఐదు లక్షల నుండి తొంభై ఐదు లక్షల మంది అంధులు ఉంటే వీరిలో పదమూడు లక్షల నుండి పదిహేను లక్షల మంది కార్నియా అను కంటిపొర లేకపోవడం వల్ల అంధులుగా ఉన్నారని, అయితే దేశవ్యాప్తంగా సంవత్సరానికి నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కంటి పొరలను సేకరించి కంటిచూపు తెప్పించగలుగుతున్నామని, కానీ ప్రతి సంవత్సరం కొత్తగా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది మంది కార్నియా అంధత్వంతో రిజిస్టర్ అవుతున్నారని, అందుకే నేత్రదాన ఉద్యమం మరింత ప్రచారం చేయాలని తెలిపారు. సేకరించిన నేత్రాలను హైదరాబాద్లోని ఐ బ్యాంకులకు పంపించి డెబ్బై రెండు గంటలలోగా కెరటోప్లాస్టీ ఆపరేషన్ చేయించి కార్నియల్ అంధులకు కంటిచూపు తెప్పించడం జరుగుతుందని తెలిపారు. నేత్రదాతల కుటుంబ సభ్యులను లయన్స్ క్లబ్ కార్యదర్శి Nimmala Pichaiah, Indian Medical Association president doctor Damore Yadaiah, doctor Praveen, doctor Ramesh ఇతర సభ్యులను అభినందించారు.